నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ అధికార వైసీపీ చకచకా పావులు కదుపుతూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలని భావిస్తున్నటువంటి తరుణంలో వివిధ అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి కమిటీల్ని ఏర్పాటు చేసే పనిలో అధికార పార్టీ బిజీగా మారిపోయింది. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కమిటీల నియామకాలు జరుగుతున్నాయి. అయితే కమిటీలు అంటే నార్మల్గా పది మంది ఇరవై మందితో ఏర్పాటు చేసేటువంటి కమిటీలు కాదు. ఎన్నికల వేళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకి అలానే ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలకి కూడా ప్రాధాన్యం ఇచ్చేలాగా ఈ జంబో కమిటీని ఏర్పాటు చేస్తుండడం ఆసక్తికరంగా మారింది.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఒక్కొక్క కమిటీలో యాభై నుంచి అరవై మందిని అపాయింట్ చేస్తుండడం మరింత ఆసక్తి కలుగుతోంది. అసలు ఈ కమిటీల తీరుతెన్నులు ఏ విధంగా ఉన్నాయి, ఎవరెవరికి ఎలాంటి అవకాశాలు ఇచ్చారో మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధినేతగా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసినటువంటి న్యాయ విభాగ కమిటీ. అంటే ఇది పార్టీ లీగల్ సెల్గా మనం చూడాల్సి ఉంటుంది. పార్టీ లీగల్ సెల్కి సంబంధించి అన్ని జిల్లాలకి సంబంధించినటువంటి నాయకత్వానికి అలానే పార్టీలో క్రియాశీలంగా ఉన్నటువంటి న్యాయవాదులకి ప్రాధాన్యం కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా దీనికి సంబంధించి న్యాయ విభాగ కమిటీకి సంబంధించి ప్రెసిడెంట్గా అన్నమయ్య జిల్లాకి సంబంధించినటువంటి మనోహర్ రెడ్డి, ఎం మనోహర్ రెడ్డికి ప్రెసిడెంట్గా అవకాశం కల్పించారు. ఇక మూడు ప్రాంతాలకి ప్రాతినిధ్యం వహించేలాగా వైస్ ప్రెసిడెంట్ల నియామకం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ పదవికి సంబంధించి నరహర్ రెడ్డి తిరుపతి నుంచి, అలానే పిళ్ళా రవి ఎన్టీఆర్ జిల్లా నుంచి, విశాఖపట్నం నుంచి కాళిదాస్ రెడ్డి, ఈ ముగ్గురికి అవకాశం ఇచ్చారు. ఇక అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్, జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, ఈ జాబితా చాలా పెద్దగా ఉంది. ప్రతి జిల్లాకి ప్రాతినిధ్యం వహించేలాగా అవకాశం కల్పించారు. ఇగో ఎన్టీఆర్ జిల్లా, అలానే అనంతపురం, గుంటూరు, కర్నూలు, ప్రకాశం, శ్రీకాకుళం, తిరుపతి, ఇలా ప్రతి జిల్లాకి ప్రాతినిధ్యం వహించేలాగా మొత్తం వీళ్ళందరూ కూడా సెక్రటరీలే. ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది, జనరల్ సెక్రటరీలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడుగురు జనరల్ సెక్రటరీలు అపాయింట్ చేసినటువంటి పరిస్థితి. అఫీషియల్ స్పోక్స్ పర్సన్ నలుగురు ఉన్నారు. సెక్రటరీలకు సంబంధించి కూడా ఇరవై మంది సెక్రటరీల వరకు అపాయింట్ చేశారు. ఇక జాయింట్ సెక్రటరీల జాబితా చూస్తే మరొక ఇరవై మంది కనిపిస్తున్నారు. మొత్తం అరవై తొమ్మిది మందితో ఒక జంబో కార్యవర్గంగా దీన్ని మనం పరిగణించాల్సి ఉంటుంది. న్యాయ విభాగానికి సంబంధించి, లీగల్ సెల్కి సంబంధించి అరవై తొమ్మిది మందితో కూడినటువంటి ఈ భారీ కమిటీని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటించినటువంటి పరిస్థితి. ఈ కమిటీతో పాటు ఎస్టీ సెల్ కూడా వైఎస్ఆర్సీపీ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎస్టీ సెల్కి సంబంధించి కూడా దాదాపుగా అలానే ఒక భారీ కమిటీని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా నలభై తొమ్మిది, ఇది కూడా అరవై తొమ్మిది మందితో కూడినటువంటి కమిటీ. మొత్తం అరవై తొమ్మిది మందితో కూడినటువంటి ఎస్టీ సెల్ కమిటీ, అంటే షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించినటువంటి కమిటీ. ఈ కమిటీలో కూడా రెండు విభాగాలుగా దీన్ని విభజించారు. ఎందుకంటే షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటివి మైదాన ప్రాంతాలకు వేరుగా, అలానే హిల్ ఏరియా పర్వత ప్రాంతాలకు వేరుగా అపాయింట్ చేసినటువంటి పరిస్థితి. అందుకే ఇద్దరు ప్రెసిడెంట్లు ఈ కమిటీకి నియమించారు. మెరాజోత్ హనుమంత్ నాయక్ పల్నాడు ఏరియాకి సంబంధించి మైదాన ప్రాంతం ప్లెయిన్ ఏరియాకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్గా పల్నాడు ఏరియా, పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి నాయకుడిని ప్రెసిడెంట్గా నియమించారు. అలానే మరొక ప్రెసిడెంట్ అంటే హిల్ ఏరియా పర్వత ప్రాంతానికి సంబంధించినంత వరకు అల్లూరి సీతారామరాజు జిల్లాకి సంబంధించి మత్స్యరస వెంకటలక్ష్మిని ఇక్కడ ప్రెసిడెంట్గా అపాయింట్ చేసినటువంటి పరిస్థితి. ఇక జోనల్ ఇన్ఛార్జీలు ప్రత్యేకంగా పెట్టారు. ఎందుకంటే ప్రాంతానికి ప్రాంతానికి వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతాల వారీగా ఇక్కడ పెట్టినటువంటి పరిస్థితి. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, నెల్లూరు జిల్లా, ఏ ఇట్లా నంద్యాల జిల్లా, అన్నమయ్య జిల్లా, వీటన్నిటికీ సంబంధించి సత్యసాయి జిల్లా, ఈ వీటన్నిటికీ జోనల్ ఇన్ఛార్జీల నియామకం చేశారు. తర్వాత అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ని ఒక ముగ్గురు నియమించారు. జనరల్ సెక్రటరీలు కూడా ఐదుగురు ఉన్నారు. జనరల్ ఆరుగురు ఉన్నటువంటి పరిస్థితి. జనరల్ సెక్రటరీల తర్వాత సెక్రటరీలు, తర్వాత జాయింట్ సెక్రటరీలు, మొత్తంగా కలిపి అరవై తొమ్మిది మందితో ఒక జంబో కమిటీని నియమించారు. ఎన్నికల వేళల్లో అన్ని వర్గాలకి అవకాశం, ఆసక్తి ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించేటువంటి ఉద్దేశంతో అసంతృప్తి రాజుకోకుండా జాగ్రత్త వహించేటువంటి క్రమంలోనే పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారనేది అంతర్గతంగా చెబుతున్నటువంటి మాట. ఎన్నికల కంటే ముందే అన్ని రకాలుగా పార్టీని సన్నద్ధం చేసేటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని అనుబంధ విభాగాల కమిటీలను ఏర్పాటు చేసేందుకు వైఎస్ఆర్సీపీ కసరత్తు చేస్తుంది. ఒకవైపు జిల్లాలకు సంబంధించి కోఆర్డినేటర్లు, అలానే రీజనల్ కోఆర్డినేటర్లు, డిప్యూటీ కోఆర్డినేటర్లు, ఆ తర్వాత ఇన్ఛార్జీల నియామకాలు జరుగుతున్నాయి. లోక్సభ సభ్యుల దగ్గర నుంచి అసెంబ్లీ సభ్యుల వరకు ఇన్ఛార్జీల నియామకాలు జరుగుతున్నాయి. మరోవైపు అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూడా వైఎస్ఆర్సీపీ చకచకా పూర్తి చేస్తుంది. ఈ విషయంలో మిగతా పార్టీలు వెనకబడి ఉన్నాయనే ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఎలక్షన్ ప్లానింగ్లో భాగంగానే పార్టీ అధినేత ఈ కమిటీలన్నింటినీ కూడా శరవేగంగా నియమిస్తున్నట్టుగా పార్టీలో అంతర్గతంగా డిస్కషన్ జరుగుతుంది.